సో హాయ్ గైస్, ఈరోజు మనం ఒక హారర్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. కానీ ఈ స్టోరీ చెప్పబోయే ముందు మీరు మాత్రం దయచేసి ఈ స్టోరీని సింగిల్గా చూడకండి, ఎందుకంటే ఈ స్టోరీ చాలా భయానకంగా ఉండబోతుంది. సో ప్రతి రాత్రి 12 గంటలకి ఈ ట్రాక్ మీదకి ఒక ట్రైన్ వస్తుంది. ఈ ట్రైన్ మాత్రం చాలా సైలెంట్గా వస్తుంది, కానీ దాని శబ్దం మాత్రం చీకట్లో చాలా భయానకంగా వినిపిస్తుంది. ఈ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎక్కడికి వెళ్తుందో, ఎవరు నడుపుతున్నారో ఈ విషయాలన్నీ ఎవరికీ తెలియదు. కానీ అందరికీ తెలిసిన విషయం మాత్రం ఒకటే, ఏంటంటే ఈ ట్రైన్ ఎవరైతే చూస్తారో వారు మళ్ళీ బ్రతికే ఛాన్సే లేదు, మరణిస్తారు. సో ఇది కరీంపేట్ స్టేషన్. ఇక్కడ 10 సంవత్సరాల క్రితం వరకు జనాలు అక్కడ హారన్ సౌండ్లు, ఆ ట్రైన్ యొక్క హారన్ సౌండ్లు అవన్నీ చాలా బాగా ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ ఏమీ లేదు, అంతా సైలెన్స్. ఇక్కడ ఎందుకు ఇలా జరిగిందో ఏంటో ఎవరికి అంతు చిక్కకుండా పోయింది. సో ఇక్కడ ఉన్న మిస్టరీని తెలుసుకోవటానికి ఒక రోజు అర్జున్ అనే వ్యక్తి వస్తాడు. సో ఈ అర్జున్ అనే వ్యక్తి ఏంటంటే ఇలా మిస్టీరియస్ ప్లేసెస్ గురించి, ఈ హారర్ స్టోరీస్ గురించి వీటన్నిటి మీద డాక్యుమెంటరీస్ తీస్తాడు. ఎప్పుడైతే ఈ కరీంనగర్ స్టేషన్ గురించి తనకి తెలిసిందో, ఈ స్టేషన్లోకి ఒక రాత్రి వచ్చి ఈ రోజు ఎలా అయినా ఇక్కడ నేను నిజాన్ని బయట పెడతాను అని అనుకుంటాడు. తను తెచ్చుకున్న కెమెరాస్, డ్రోన్స్, ట్రిపాడ్ అవన్నీ బయటికి తీసి ఆ ట్రాక్ మీద నుంచి ఎప్పుడైతే ట్రైన్ వస్తుందో రికార్డ్ చేద్దామని కొన్ని వస్తువులు తెచ్చుకొని వెయిట్ చేస్తూ ఉంటాడు. సో తన మనసులో అనుకుంటాడు, ఎలా అయినా ఈరోజు ఇక్కడ ఉన్న మిస్టరీని బయట పెట్టాలి, అసలు ఈ ట్రాక్ మీద నిజంగా ట్రైన్ వస్తుందా లేదా, ఈ 12 గంటలకి ఈ ట్రైన్ నిజంగా వస్తుందా లేదా అని ఆ మిస్టరీని తెలుసుకోవటానికి తను వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ఒక్కసారిగా ఏదో వింతగా జరుగుతుంది. గాలి చల్లగా కాకుండా కొంచెం వెచ్చగా వీస్తుంది. ఏదో అన్కంఫర్టబుల్ ఫీలింగ్ అర్జున్కి కలుగుతుంది. ఇదంతా కరెక్ట్గానే ఉందా అని తన లోపల ఏదో తెలియని భయం బయటికి వస్తున్నా కానీ దిగమింగుకొని, లేదు లేదు అలాంటిది ఏం జరగట్లేదు, ఆ ట్రైన్ మిస్టరీ ఈరోజు తెలుసుకోకుండా ఎక్కడికి వెళ్ళేదే లేదు అని తనని తను అనుకుంటాడు. సో ఒక్కసారిగా 12 గంటలు దగ్గరకు వస్తుంది అనంగా ఆ కరీంపేట్ స్టేషన్ బోర్డు మీద ఉన్న అక్షరాలు నల్లగా మారిపోతాయి. అది అర్జున్ గమనించి కొంచెం భయపడతాడు. కానీ ఒక్కసారిగా ఎక్కడి నుంచో సడన్గా కాకులు వచ్చి శబ్దం చేస్తాయి. అది చూసి అర్జున్కి భయం స్టార్ట్ అవుతుంది. సో 12 కానే వచ్చింది. అర్జున్కి ఆ ట్రాక్ దూరం నుంచి ఏదో వస్తున్నట్టు కనిపించేది, కానీ అక్కడి నుంచి ఏ శబ్దం వినిపించదు. కానీ అక్కడి నుంచి ఏదో ట్రైన్ వస్తున్నట్టు విజువల్స్ మాత్రం కనపడతాయి. తను ఆత్రంగా అంతే చూస్తూ ఉంటాడు. తన కెమెరాని రెడీ చేసుకొని రికార్డ్ చేద్దామని రెడీగా ఉంటాడు. సో అక్కడి నుంచి ట్రైన్ వస్తుంది కానీ ఏ శబ్దము లేదు, ఏ మూమెంటు లేదు. కానీ ఆ విజువల్ మాత్రం తనకి కనిపిస్తూ ఉంటుంది. అర్జున్ ఒక్కసారిగా కెమెరా ఫోకస్ పెట్టాడు. ఆ కెమెరా ఫోకస్ పెట్టడం వల్ల తనకి ట్రైన్ కనిపిస్తుంది. ఆ ట్రైన్ ముందుకి వస్తుంది. ఆ ట్రైన్ యొక్క విండోస్ చల్లగా ఉన్నాయి. ఆ ట్రైన్ లోపల ఆకారాలు ఉన్నాయి కానీ తలలు కనిపించటం లేదు. అర్జున్ ఆ విజువల్ను ఒక్కసారిగా చూసి భయపడిపోతాడు. ఒక భోగి తలుపు మెల్లగా తెరుచుకుంటుంది. అందులోపల నుంచి ఒక ముసలి వృద్ధురాలు బయటికి వస్తుంది. బయటికి వచ్చి అర్జున్ని చూసి ఒక ఈవిల్ స్మైల్ ఇస్తుంది. ఈవిల్ స్మైల్ ఇచ్చి అర్జున్ వైపు చూసి, ఇలా రా బాబు, ఇలా రా అని అంటుంది. ఒక్కసారిగా అర్జున్ ఆ విజువల్ని చూసి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. సో అర్జున్ ఇలా అంటాడు, ఎవరు నువ్వు, నన్నెందుకు పిలుస్తున్నావు, అసలు నీకు ట్రైన్లో ఏం పని, ఏం చేస్తున్నావు, లోపల ఎవరున్నారు అని అన్నీ అడుగుతుండగా ఆ వృద్ధురాలు ఏమీ మాట్లాడకుండా అర్జున్ వైపు ఇలా రా, ఇలా రా అంటూ ఇట్లా సైగ చేస్తుంది. సో అర్జున్ తన మాట విని తన వెనకాలే ఆ ట్రైన్ బోగి లోపలికి వెళ్తాడు. ఆ లోపలికి వెళ్ళిన వెంటనే డోర్స్ ఒక్కసారిగా మూసుకుపోతాయి. అది చూసి అర్జున్కి ఇంకా భయం పెరుగుతుంది. అప్పుడు ఆ వృద్ధురాలు అర్జున్ వైపు చూసి, నువ్వు ఆలస్యమయ్యావు బిడ్డా అని అంటుంది. అది విన్న అర్జున్ వెంటనే, ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నేను ఆలస్యం అవటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, ఈ ట్రైన్ ఎప్పుడూ సమయానికే వస్తుంది, కానీ దీన్ని చూసిన వారు ఎప్పుడూ వెనక్కి తిరిగి వెళ్ళలేదు అని అంటుంది. అది విన్న వెంటనే అర్జున్ ఒక్కసారిగా భయపడిపోయి ఆ డోర్స్ని బద్దలు కొట్టడానికి ట్రై చేస్తాడు. ఎంత తను ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నా కానీ ఆ డోర్స్ ఓపెన్ అవ్వవు, అది బాగా లాక్ అయిపోయింది. సో అర్జున్ భయంతో వెనక్కి తిరిగి ఆ వృద్ధురాల్ని, నువ్వు ఎవరు, అసలు నన్ను ఎందుకు లోపలికి రమ్మన్నావు, అసలు ఏంటి, నాకు చాలా భయంగా ఉంది అని భయంగా భయపడుతూ ఉంటాడు. సో అప్పుడు ఆ వృద్ధురాలు నవ్వుతూనే ఉంటుంది. ఆ ట్రైన్ లోపల మొత్తం చీకటి, ఎల్లో కలర్ బల్బులు బ్లింక్ అవుతూ ఉంటాయి. అర్జున్ అవన్నీ చూస్తూ భయపడుతూ ఉంటాడు. ఆ వృద్ధురాలు చిన్నగా నడుచుకుంటూ ఆ భోగి లోపల ఉన్న లాస్ట్ సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అర్జున్ అది చూస్తాడు. ఆ సీట్లలో ముందల వైపు కొంతమంది కూర్చుండటం చూస్తాడు. కానీ వాళ్ళకి ఆకారం ఉంది కానీ తలలు లేవు. అది చూసిన వెంటనే అర్జున్కి ఒక్కసారిగా మైండ్ పోతుంది. సో అక్కడ కూర్చున్న మిగతా వారందరికీ శ్వాస లేదు, కానీ వాళ్ళకి కదలిక మాత్రం ఉంది. వాళ్ళ కదలికను చూసి అర్జున్ ఇంకా భయపడతాడు. ఇప్పుడు అర్జున్ ఒక్కసారిగా, ఎవరు మీరు, ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇది ఏం ట్రైన్ అని గట్టిగా అరుస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ సమాధానం ఇవ్వరు. సో ఒక్కసారిగా అందరూ ఈ మాట అంటారు, నువ్వు 10 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చావు అని.
సో అర్జున్కి ఏం అర్థం కాదు. ఏమంటున్నారు, నేను 10 సంవత్సరాల క్రితం ఇక్కడికి రావటం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అంటాడు. అప్పుడు మళ్ళీ వాళ్ళు నువ్వు తిరిగి వచ్చావు అర్జున్ అని అంటారు. అప్పుడు అర్జున్కి ఏం అర్థం కాదు. అప్పుడు అర్జున్ ఏమంటాడంటే, అసలు ఎవరు మీరు, నా పేరు మీకెలా తెలుసు అని అంటాడు. సో అర్జున్కి ఒక్కసారిగా ఏదో పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. తను ఆ ట్రైన్ వీడియో తీస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఆ ట్రైన్ వచ్చి అట్లా ఫ్లాష్ అయ్యి వెళ్ళిపోతుంది. కానీ తను ఆ వీడియో తీయలేకపోతాడు. మళ్ళీ ఒక్క క్షణంలో అర్జున్కి చీకటిమయం. అసలు తనకి వచ్చిన జ్ఞాపకం నిజమా ఫేకా అనేది తను అస్సలు తెలుసుకోలేకపోతాడు. అసలు తనకి ఏం జరుగుతుందో కూడా ఏమీ అర్థం కాదు. అప్పుడు అక్కడ కొంతమంది అర్జున్తో, అవును ఈ ట్రైన్ 10 సంవత్సరాలుగా చివరి సీటు నీ కోసం ఎదురు చూస్తూ ఉంది అని అంటారు. అప్పుడు అర్జున్కి ఇంకా భయం పెరుగుతుంది. అప్పుడు అర్జున్ వెనక్కి తిరిగి ఆ చివరి సీటు ఎక్కడుందో చూస్తాడు. అక్కడ ఆ వృద్ధ మహిళ కూర్చొని, ఇటు రా అర్జున్, ఇదిగో ఇంకా సమయం అయిపోయింది, నువ్వు ఇక్కడికి రా అని అంటుంది. అది చూసి అర్జున్కి భయం వస్తూనే ఉంటుంది. సో అర్జున్ మళ్ళీ బయటకు వెళ్ళటానికి డోర్ దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రయత్నిస్తాడు, కానీ ఫలితం ఉండదు. ఒక్కసారిగా ఆ ముఖం లేని వ్యక్తులకి ముఖం వచ్చినట్టు వాళ్ళ కళ్ళు ఎర్రగా మారతాయి. అది అర్జున్ చూసి భయపడతాడు. ఒక్కసారిగా వాళ్ళందరూ అర్జున్ వైపే చూస్తారు. వాళ్ళందరూ అర్జున్ని చూసేటప్పటికి అర్జున్కి ఇంకా భయం ఎక్కువ పెరుగుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని భయపడి వణికిపోతాడు. చివరిసారిగా అర్జున్కి ఆ విండోలో తన మొహం కనపడుతుంది. కానీ అర్జున్ వెనకాల ఎవరో ఒక మహిళ తననే చూస్తూ నవ్వుతున్నట్టు కనపడుతుంది. ఆ మహిళ ఎవరో కాదు, ఆ వృద్ధ మహిళ. ఆ విజువల్ అర్జున్ చూసి ఇంకా భయపడిపోయి వామ్మో అని అనుకొని ఇంకా పరిగెడతాడు. ఆ ట్రైన్ మొత్తం పరిగెడుతూనే ఉంటాడు. ఆ ట్రైన్ ఎంత పరిగెడుతున్నా కానీ తను ఆగలేకపోతాడు, ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ అక్కడ అంతా చీకటి ఉండటంతో తనకి ఏం చేయాలో కూడా అంతు చిక్కటం లేదు. సో ఇలానే ఆ రోజు ముగుస్తుంది. తర్వాత రోజు ఉదయం పోలీసులు ఆ ప్లేస్కి వస్తారు. ఆ ప్లేస్కి వచ్చినమ్మటే అక్కడ కొన్ని ఆబ్జెక్ట్స్ వాళ్ళకి కనపడతాయి. ఒక కెమెరా, ట్రైపాడ్ ఇవన్నీ కనపడతాయి. సో ఇవన్నీ చూసి వాళ్ళు ఏంటి ఇక్కడ ఇవన్నీ, ఈ ఆబ్జెక్ట్స్ అన్నీ ఇక్కడ ఎందుకున్నాయి అని కెమెరా ఓపెన్ చేస్తారు. కెమెరా ఓపెన్ చేస్తే ఆ కెమెరాలో ఒక వీడియో రికార్డ్ అవుతుంది. ఆ వీడియో చూసి పోలీసులు ఆశ్చర్యపోతారు. ఇంతకు ఆ వీడియోలో ఏముందంటే, అర్జున్ ఆ వీడియో ముందుగానే రికార్డ్ చేసి ఉంటాడు కదా, ఆ ట్రాక్ లో నుంచి ట్రైన్ వస్తున్నప్పుడే రికార్డింగ్ ఆన్ చేశాడు. సో ఆ వీడియోలో ఏంటంటే తను ఒక్కసారిగా ఆ ట్రైన్ లోపలికి వెళ్ళిపోవటం, అదొక్క విజువల్ రికార్డ్ అయి ఉంటుంది. దాని తర్వాత నుంచి అంత బ్లాంక్గా ఉండి ఏయో శబ్దాలు మాత్రమే ఆ వీడియోలో వినిపిస్తూ ఉంటాయి. ఆ శబ్దాలు ఎలా ఉన్నాయంటే చాలా భయానకంగా ఎవరినో చంపేస్తున్నట్టు చావు కేకలు వినపడుతూ ఉన్నాయి. వింత వింత శబ్దాలతో, ఈవిల్ లాఫింగ్తో చాలా భయానకంగా ఉంటుంది. అదంతా వీడియో బ్లాంక్గా ఉంటుంది, కానీ ఆ సౌండ్స్ చూసి పోలీసులకి చాలా భయం వేస్తుంది.
సో ఇలాగే కొంతమంది అక్కడ ధైర్యంతో రికార్డ్ చేశారు. కానీ అర్జున్ లాగా చాలా మంది రికార్డ్ చేశారు. కానీ ఆ రికార్డింగ్లో ప్రతిసారి సేమ్ ఇలానే ఆ విజువల్ కనపడుతూ బ్లాంక్గా ఉంటూ ఏవో వింత శబ్దాలు వినిపిస్తూ అలా రికార్డ్ అయి ఉంటుంది. ఇవన్నీ చూసి పోలీసులకి చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు ఇది రిపీటెడ్గా జరుగుతుంది అని వాళ్ళు ఆలోచిస్తారు. సో ఆ వీడియోలో లాస్ట్లో ఒక వాయిస్ వినిపిస్తుంది, ఏంటంటే next train arrives at 12:46 PM అని. ఆ వాయిస్ ఎవరిదో కాదు, అదే అర్జున్దే. ఎస్, ఇప్పుడు అర్జునే ఆ ట్రైన్కి డ్రైవర్. Train No 46, ఇది చివరి ప్రయాణం. ఈ ప్రయాణం ఎప్పటికీ ఆగదు. ఇది చాలా మందిని బలి తీసుకుంటూనే ఉంటుంది. ఎవరైతే ఈ ట్రైన్ని చూస్తారో వాళ్ళు మరణిస్తారు. మరణించి మరుక్షణమే ఆ ట్రైన్ డ్రైవర్గా మారిపోతారు. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే మరణిస్తారో వాళ్ళు పాత డ్రైవర్ని రీప్లేస్ చేస్తూ ఉంటారు. సో ఇది చాలా మిస్టీరియస్గా ఉంది కదా. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please do subscribe to MVP Tells. Thank you, thank you for watching.